హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భూమి కడుపు నొప్పి రావడంతో గార్డెన్లోకి పరిగెత్తుకుంటూ వచ్చి వామిటింగ్ చేసుకుంటుంది. వెనకాల వెనకాల సదాశివం, నిర్మలమ్మ బయటికి వస్తారు. బాగి వామిటింగ్ చేసుకుంటూ ఉంటే నిర్మలమ్మ దగ్గరుండి చెవులు పట్టుకొని జాగ్రత్తలు చెప్తూ దగ్గరుండి వామిటింగ్ చేయిస్తూ ఉంటుంది. బాగి వాంతులు అవుతున్నాయా అని నిర్మలమ్మ అనడంతో అవునత్తయ్య అని బాగి అంటుంది. కళ్ళు కూడా తిరుగుతున్నాయా అని నిర్మలమ్మ అడగటంతో అవునత్తయ్య అని బాగి చెబుతుంది. అయితే రా అమ్మ రా, జాగ్రత్తగా లోపలికి రాను, ఎక్కువగా కష్టపడకూడదు, ఇదిగో వచ్చి ఇలా కూర్చో అని నిర్మలమ్మ దగ్గరుండి సోఫాలో కూర్చోబెట్టి సదాశివం వైపుకు చూస్తూ ఇద్దరు చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. అప్పుడు నిర్మలమ్మ అమర్ అమర్ అని పిలవటంతో ఇక అనామిక, పిల్లలు, మనోహరి అందరూ హాల్లోకి వచ్చేస్తారు. బాగి వామిటింగ్ చేసుకునేటప్పుడే మనోహరి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇకేమో అమర్ కూడా అక్కడికి రావడం, ఏమైందమ్మా అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇలాంటి ఒకరోజు వస్తుంది అని నాకు ముందే తెలుసు, కానీ ఇంత తొందరగా వస్తుంది అని నేను అస్సలు అనుకోలేదు అని నిర్మలమ్మ చాలా చాలా సంతోషపడుతూ ఉంటే అసలు ఏమైందో చెప్పమ్మా అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. నీ భార్య వాంతులు చేసుకుంటుంది అమర్ అని సదాశివం చెబుతాడు. దాంతో అమర్ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే బాగీకి ఏమీ అర్థం కాక అమర్ వైపుకు చూస్తూ ఉంటుంది. మనోహరి తెగ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక పిల్లలు అనామిక కూడా ముందు షాక్ అయిపోయి తర్వాత అనామిక కంగ్రాచులేషన్స్ మేడం అని విషెస్ చెప్తూ ఉంటుంది. ఈ సందర్భంగా అసలు కాళ్ళు చేతులు ఆడటం లేదని నిర్మలమ్మ చాలా చాలా సంతోషపడుతూ ఉంటే బాగా కడుపుతో ఉందని నిర్మలమ్మ, సదాశివం చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు.